లేకుండా వచ్చారు. First of all my hearty congratulations for you. మీకు మీరే క్లాప్స్ కొట్టుకోవాలి. Yes yes this is very important అండి. పేరెంటింగ్లో మనం అనుకుంటామండి, మంచి స్కూల్లో వేసాను కదా, మంచి బట్టలు కొనిపించాను కదా, వాడికి కావాల్సిన మంచి మొబైల్ ఏదో ఒకటి ఉంది కదా, అది పేరెంటింగ్ అనుకుంటామండి. పేరెంటింగ్ అది కాదు, అది ఫెసిలిటీస్ ఇవ్వటం వరకు. మన పాకెట్ని, మనకున్న ఆర్థిక స్తోమతని బట్టి పిల్లలకి ఏదో చేస్తాం. ఒక అది ఒక సామాజిక బాధ్యతగానవచ్చు, social responsibility, moral responsibility, parental రెస్పాన్సిబిలిటీగా చేస్తాం. అది పేరెంటింగ్ కాదండి. పేరెంటింగ్ అంటే మనం పిల్లలతో ఎంత ఫ్రూట్ఫుల్ టైం స్పెండ్ చేసాం, ఎంత మీనింగ్ఫుల్ టైం స్పెండ్ చేసాం, పిల్లలతో ఎంత టైంని మనం హోల్ హార్టెడ్గా పెట్టాం, అది మాత్రం ఇంపార్టెంట్ అండి. మిగతావన్నీ కూడా ఓన్లీ ఫెసిలిటీస్. ఆ డిఫరెన్స్ మాత్రం మీరు ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయాలండి. మా పిల్లవాడు మంచి స్కూల్లో ఉన్నాడు, స్కూల్ ఎంతో హెల్ప్ చేస్తుంది, వాళ్ళకు ఉన్నటువంటి అకాడమిక్స్ టీచర్స్ ద్వారాను, యాక్టివిటీస్ ద్వారాను, అక్కడ ఉన్నటువంటి వాతావరణం ద్వారాను they will be learning lot of lot of things every day. Apart from that, మేము కొన్ని రీసెర్చ్ చేసినప్పుడు పది గంటలు పిల్లవాడి ఇంట్లో స్కూల్లో బ్రహ్మాండంగా స్పెండ్ చేసి పది నిమిషాల్లో ఎందుకు మళ్ళీ వాడు మామూలుగా అయిపోతున్నాడు, మళ్ళీ వాడు ఎందుకని వాడి ఒరిజినల్గా అప్పటి వరకు చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ చదువుకుంటూ అందరితో కలిసి హ్యాపీగా ఉన్న పిల్లలు ఇంటికి రాగానే ఎందుకు వాళ్ళ యొక్క ఒరిజినల్ పర్సనాలిటీ ఎందుకు వస్తుంది, వాడి కోపం ఎందుకు వస్తుంది, వాడు ఉద్రేకంగా ఎందుకు ఉన్నాడు, వాడు తమ్ముడిని ఎందుకు కొడుతున్నాడు, చెల్లెని ఎందుకు తిడుతున్నాడు, వాడు ఎందుకు చిన్న విషయానికి ఇరిటేట్ అయిపోయి పక్కకి వెళ్ళిపోతున్నాడు, ఎందుకు జరుగుతుంది అనే విషయాలు కూడా మనం గమనించాలండి. ఎందుకు గమనించాలంటే మనం ఆ ఫేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే, కానీ ఆ ఫేజ్లో ఉన్నటువంటి మనస్తత్వాన్ని మనం అనుభవించి దాటి వచ్చినా కూడా మనం కొత్తగా చూస్తామండి మన పిల్లవాడు. వాడు ఏడుస్తుంటే ఏదో కొత్తగాను, లేదా వాడు ఇబ్బంది పెడుతున్నా, వాడు బ్యాడ్ లాంగ్వేజ్ వాడినా, వాడు అబ్నార్మల్గా బిహేవ్ చేసినా అదేదో నా పిల్లవాడు చేస్తున్నట్లుగానే మనం చూస్తాం ఒక పేరెంట్గా. నో, ఆ ఏజ్లో ఉన్న ప్రతి పిల్లలు చేసే పనే వాళ్ళు చేస్తారు, మనం చేసి ఉండొచ్చు, కానీ అది మర్చిపోతాం మనం. సో ఈ ఇంపార్టెంట్ ఈ సెషన్ ఎందుకు పెట్టామంటే మనం మనం కూడా ఏదైతే లైఫ్లో ఏదైతే చూసి వచ్చామో, ఏ విధంగా అయితే మనం అన్ని ఫేజెస్ దాటి ఒక పేరెంట్ అయ్యామో, పిల్లలు కూడా అదే ప్రాసెస్లో ఉన్నారు. They are going to be parents tomorrow. వాళ్ళు రేపు పెద్దవాళ్ళు అవుతారు, పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళకు ఒక కుటుంబ వ్యవస్థ వస్తుంది. వాళ్ళు కూడా మనలాగానే సొసైటీలో ఒక పేరు ఉంటుంది. సో వాళ్ళు కూడా పెద్ద అవుతారు, మళ్ళీ వాళ్ళకి పిల్లలు ఉంటారు. ఇది ఒక ప్రాసెస్. కానీ మనం ఏమనుకుంటాం, మన పిల్లవాడు వీడేదే చేశాడు, వీడు గొడవ చేశాడు, వీడు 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 అంటామే. కానీ ఇది ఆ ఏజ్లో సహజంగా జరిగే ఒక ప్రక్రియ అని దాన్ని ఎలా చూడాలి అని మనం తెలిస్తే వండర్ఫుల్గా ఎవ్రీడే మీరు ఎంజాయ్ చేయొచ్చండి. పేరెంటింగ్ పేరెంటింగ్ అనేది ఒక అద్భుతమైన అవకాశం మనకి, ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ మనల్ని మనల్ని తెలుసుకోవడానికి. మనలో ఎంత సహనం ఉంది, మనలో ఎంత ప్రేమ ఉంది, మనలో ఎంత ద్వేషం ఉంది, మనలో పార్షియాలిటీ ఉందా, నేను నిజంగా పార్షియల్గా ఉన్నాను, ఇంపార్షియల్గా ఉన్నానా, పిల్లల విషయంలో నేను ఎలా ఉన్నాను, నా భర్త విషయంలో ఎలా ఉన్నాను. See, this is a right opportunity to learn about our selves. మన గురించి మనకి తెలియజేసుకోవడానికి పిల్లలు మనకు దొరికిన అత్యద్భుతమైన ఒక అవకాశం. అది మాత్రం మీరు అండర్స్టాండ్ చేసుకోండి. Next will go for ఆ బాధ్యత పేరెంట్గా నేను ఏం చేస్తున్నాను, అది పిల్లలకి ఎలా కమ్యూనికేట్ అవుతుంది, నా ఆర్థిక సమస్యలు, నా కుటుంబ సమస్యలు, చుట్టాల సమస్యలు, హెల్త్ ఇష్యూస్, వీటిల్ని ఎంత బ్రాడ్ మైండెడ్తో నేను డీల్ చేస్తున్నాం మనం మనం నేను కాదు మనం. పేరెంటింగ్ is మనం ఆల్వేస్ we, not I. కానీ ఐ చేసేసుకుంటాం దాన్ని. వాడు బాగా చేస్తాడండి, ఆమె వాడిని ఏదో పాడు చేస్తుందండి. సో బ్లేమింగ్ గేమ్లో పిల్లలు నష్టపోతారు, బాగా నష్టపోతారు. ఆ బ్లేమ్ గేమ్ అసలు ఉండద్దు. మెయిన్ థింగ్ మనకి ఏదైతే పిల్లల్లో రకరకాలుగా మనస్తత్వాలు ఉన్నట్లే చేతికి ఐదు వేలు ఐదు రకాలు ఉన్నట్లు పిల్లలు కూడా డైవర్సిఫైడ్గా ఉంటారు. ఎడ్యుకేషన్లో బట్టి మన యొక్క అటెన్షన్ ఉండకూడదు. వాళ్ళల్లో సహజమైనటువంటి ప్రేమ ఉండాలా, నలుగురితో మంచిగా వచ్చిన గెస్టులతో మాట్లాడాలా, లేదా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వాడి యొక్క నడవడికని వాడి డిసిప్లిన్ చూసి పేరెంటింగ్ని, ఇది పేరెంటింగ్ అన్నమాట. దానికి మనం ఎన్నో సాక్రిఫైక్షన్స్ చేయాలి. అవి చేయకుండా మనం అంటే సాక్రిఫైక్షన్స్ అంటే ఏంటండి, వాడు హోంవర్క్ చేసుకుంటారు, మీరు ఫుల్ వాల్యూమ్లో సీరియల్ చూస్తుంటారు, లేదా వాట్సాప్ చూసుకుంటుంటాం, లేదా వాడు ఏదన్నా అప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు, ఆ టేబుల్ మీద పెట్టాను తిన్నాను అయిపోయా. సి చాలా చిన్న చిన్న విషయాలే కానీ ఎంతో ఇంపాక్ట్ ఇస్తాయి పిల్లలకి. ఆ ఒక్క క్షణం కానీ మన లిటిల్ బిట్ ఆఫ్ కేర్గా ఉండే, వాడు వచ్చాడు స్కూల్ నుంచి, బ్యాగ్ పెట్టాడు, వాళ్ళు ఏంట్రా స్కూల్లో టైం అని తీసుకెళ్ళి టేబుల్ దగ్గర తీసుకెళ్ళి కొంచెం పెట్టి ఆడు నాకు రెండు నిమిషాలు ఆడితో స్పెండ్ చేయండి, మళ్ళీ ఆడ వందలోకి ఆడు వెళ్ళిపోతాడు. రాగానే ఆ అటెన్షన్ సీకింగ్ ఇందాక ఏదైతే అది ఉంటుందండి, చాలా అలర్ట్గా ఉండాలి మనం. పిల్లవాడు మాటలు కానీ, చేష్టలు కానీ, మన బిహేవియర్ కానీ, మన నడవడిక కానీ, మన అలవాట్లు కానీ, మన భాష కానీ అన్నీ కూడా సరిదిద్దుకోవాలి. ఎందుకంటే if you really love your child, If you really want him to be a successful person, మీరు ఎన్నో ఆస్పిరేషన్స్ పెట్టుకుంటారు పిల్లల మీద, ఎన్నో గొప్ప గొప్పగా ఊహించుకుంటుంటారు నా పిల్లలు ఆవా. కానీ ముందు అది మనతో స్టార్ట్ అవ్వాలి. అన్నీ ఈజీగా చేయొచ్చు, మీరు ఏమనుకున్నారో అన్నీ చక్కగా కంఫర్టబుల్గా చేయొచ్చండి. కానీ ఆ అవకాశాన్ని ఇవ్వంది కూడా మనమే. ఎందుకంటే ఇంట్లో అటువంటి వాతావరణం లేనప్పుడు how you can expect somebody to excel in their particular field when you yourself suffering with all the pain, all the anxiety, all the suffering, all the irritation. అంత గలిబిలిగా మనం ఉండి పిల్లవాడిని మాత్రం ఒక గొప్ప వ్యక్తిగా వాడిని ఎదగాలి, తీర్చిదిద్దాలనుకోవటం, that is asking too much అంటారు ఇంగ్లీష్లో. సో మనం ఏమి సాక్రిఫైస్ చేయాలి అనేది ఇంపార్టెంట్ సెషన్. ఈరోజు మనం మాట్లాడుకుంది ఏంటంటే కొత్త విషయాలు ఏమి చెప్పట్లేదు మీకు. మనలో ఏది ఉండకూడదు, ఏది ఉన్నది, దాన్ని మనం ఎంత హానెస్ట్గా చూసుకోవాలా, దాన్ని మనం ఎంత ఫ్రాంక్గా ఓపెన్గా ఒప్పుకొని నేను ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే వాళ్ళు ఏదైతే నేను మార్పు చేస్తానుకున్నానో అది నాకు సాధ్యమే. వాడేమీ పగ పగలగొట్టలేని పెద్ద కొబ్బరికాయ లాంటిది కాదు. It's not a hard nut to crack, it's easy provided if I make little bit of changes in my my own attitude, my own temperament, my own understanding, my own bonding. వీటిల్లో ఏదన్నా ఉన్నాయా అని ఎప్పుడైతే మన ఆ ఫోకస్ లైట్ బయట ఎత్తకుండా మన వైపు వేసుకున్నామో క్లియర్గా మనకి మన అర్థం అవుతామండి. క్లియర్గా మనలో ఉన్నటువంటి ఆ న్యాచురల్ క్వాలిటీస్ అన్ని, అందరిలోనూ ప్రేమ ఉంది, అందరిలోనూ అద్భుతమైనటువంటి ప్రజ్ఞ ఉంది, అందరిలోనూ ఆ ప్రేమ అనురాగం అన్నీ ఉన్నాయి. కానీ అవి వేరే వేరే అయ్యి కప్పిపెట్టేస్తుంటాయి. అవన్నీ ఎప్పుడైతే అన్ఫోల్డ్ చేశామో ఆబ్వియస్లీ ఆ ప్యూర్ లవ్ని పిల్లలు పంచుకుంటారు. అది చాలు. That love is the solution for everything, for all the problems in the world. The love is the only real required essence. మనం అనుకుంటాం ఎక్కడుంది ప్రాబ్లం, నేను అన్నీ చూస్తున్నా కదా, వాడికి అన్నీ చేస్తున్నాము, అన్నీ చూస్తున్నాము, ఎక్కడ తేడా వస్తుంది? నో. ఈవెన్ మన రిలేషన్షిప్లో కూడా ఎక్కడ తేడా వస్తుంది, నేను ఎందుకు ఎంత పెయిన్లో ఉన్నాను అనుకుంటాను. No, there is must be an element of love which is missing in the whole scene. ఎక్కడో మనం కనుక్కోవాలి. Yeah, next please. Yeah, family as first. So children acquire essential life lessons within the family context, such as the dining table, before bedtime, during play, in the kitchen, and amidst the family crisis. These significant moments provide opportunities for children to develop and enhance their emotional intelligence and spiritual well-being. See, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మీలో ఎంతమంది అందరు కలిసి భోజనం చేస్తారండి చెప్పండి, చేతులు ఎత్తండి.
వండర్ఫుల్ అండి, వండర్ఫుల్, కంగ్రాచులేషన్స్. చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం పని చేసినా ఫ్యామిలీ కోసమే చేస్తుంటాం. ఏం చేసినా వర్క్ ఎటువంటి వృత్తి చేసినా మనం అందరు కలిసి, అంతకు ముందు రోజు మీ వైఫ్తో మీ గొడవ అయినా సరే, లేదా ఆయనతో మీ గొడవ అయినా సరే, అన్నీ మీరు సాక్రిఫైస్ చేయాల్సిందే. ప్లీజ్ ఎరేజ్ చేసేయండి. ఏ రోజు ఆ రోజు డిలీట్ బటన్ నొక్కండి సార్. ఏ రోజు ఆ రోజు జరిగింది ఏదైనా ఒక డిలీట్ బటన్ నొక్కండి, ఫ్రెష్ అయిపోతుంది memory. As if you are born, as if you are married that day only. ఏ రోజుకి ఆ రోజు కొత్తగా ఫీల్ అవ్వాలంటే నిన్నటి దాన్ని మీరు డిలీట్ కొట్టేయండి. ఫ్రెష్గా ఈరోజే చూస్తున్నట్టు ఉంటుంది అంత ఏం గుర్తురావు. మళ్ళీ ఫ్రెష్గా మనం పిల్లల కోసం ఇదంతా మనం ఎందుకు చేస్తున్నాము, మన ఇద్దరు ఏం చేసినా వాళ్ళ కోసం అనేది ఒక సెంట్రల్ ఎలిమెంట్ వాడు ఉన్నాడు కదా, పాపో బాబో ఉన్నారు కదా, దానికోసం మనం ఎంత అవగాహనతో ఉండాలి అనేదే పాయింట్. సో ఈ డైనింగ్ టేబుల్ దగ్గర బెడ్ టైంలోను డ్యూరింగ్ the play కిచెన్లో పిల్లలు వచ్చి హెల్ప్ చేస్తుంటారు మనకి, లేదా హెల్ప్ చేయడం అలవాటు చేయడం వాళ్ళకి. అసలు ఫుడ్ టేబుల్ మీదకి ఎలా వస్తుంది, అమ్మ ఎంత కష్టపడితే వచ్చింది, నాన్న ఎంత కష్టపడితే వచ్చింది, అసలు ఏమి చేస్తే అమ్మ ఇంత అద్భుతమైనటువంటి డిష్ టేబుల్ మీదకి వచ్చింది, వాళ్ళు తెలవాలి. వాళ్ళ అవకాశం అదే క్యూరియాసిటీ. సో ఎప్పుడైతే వాళ్ళకి అది ఇగ్నైట్ అవుతుందో ఇంట్లోనే వాళ్ళు ఇవన్నీ వాళ్ళు చక్కగా హెల్ప్ చేస్తారు, మీకు కలిసి తింటారు, క్లీన్ చేస్తారు. మీలో చాలామంది పిల్లలు మీకు హెల్ప్ చేస్తుంటారు కదా, క్లీన్ చేయడం కూడా అలవాటు చేస్తారు. నాన్న వచ్చి డిష్లు కడగరాంటి చేస్తారు. అలానే అమ్మ డైనింగ్ టేబుల్ నేను సర్దేస్తాను నువ్వు వెళ్ళిపోమ్మా అంటాడు. సి ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న జెస్చర్స్ లాగా ఉంటాయండి. ఇవన్నీ కూడా మనం మస్ట్ అండ్ షుడ్గా పిల్లలకి ఎప్పుడైతే అలవాటు చేశామో దానిలో నుంచి వాళ్ళు ఎప్పుడైతే ఎంజాయ్ చేయడం మొదలెట్టారో ఇంకా పెద్ద పెద్ద రీల్స్ గీల్స్ ఏమి అక్కర్లేదు. చిన్న చిన్న పనులతోనే మైండ్ అనేది దేనికైనా ఒకటే రెస్పాండ్ అయ్యేది. అది రీల్స్ చూసినా అదే మైండ్, మీతో కూర్చొని జోక్ చూస్తూ సినిమా చూసినా అదే మైండ్, అది ఐపీఎల్ చూసినా అదే మైండ్, లేదా ఒక అన్ అన్వాంటెడ్ ఇష్యూ చూసినా అదే mind. So the mind is same, but it is responding in different directions, different platforms for different subjects. ఎప్పుడైతే ఇది మీకు అర్థమైందో ఆబ్వియస్లీ మనం ఈ ఇంట్లో ఉన్నటువంటి ఈ ఫోర్ ఫైవ్ ఆస్పెక్ట్స్లో ఆడుకునేటప్పుడు మనం పక్కనే ఉన్నా, భోజనం చేసేటప్పుడు లేదా పడుకోబోయే ముందు కిచెన్లోను ఎప్పుడైతే మనం వాళ్ళకి ఒక ఒక అలవాటు, ఎలాంటి అలవాటు, అందరితో కలిసి ఉండాలి, కలిసి మనం ఏదున్నా సరే అందరం మనం ఒక ఫ్యామిలీ, ఫ్యామిలీ సెంటర్కి ఎప్పుడైతే మనకు ఆ అలవాటుని అలవాటు చేసామో ఆబ్వియస్లీ అప్పుడు ఏమవుతుందంటే వాడికి ఫ్యామిలీ ఎప్పుడైతే మీకు పర్సనల్గా బాండింగ్ ఉందో తప్పు జరగటానికి ఛాన్సే లేదండి. ఎందుకంటే అమ్మ ఏమనుకుంటుందో తెలిస్తే, గబక్కనే నాన్న ఏమనుకుంటాడో తెలిస్తే అనే ఒక సెన్సిటివ్నెస్ వస్తుంది.
ఆ సెన్సిటివ్నెస్ పోతుంది పిల్లలు. ఎప్పుడైతే పిల్లలు బయటికి వెళ్ళారు, బయట తప్పులు చేస్తున్నారంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ సున్నితత్వం మిస్ అయ్యాడు అనేది పాయింట్. సున్నితత్వం ఏంటి? నాన్న తెలిస్తే పర్లేదు, ఏమైంది, ఎందుకంటే ఆయన ఎప్పుడు పట్టించుకోలేదు, నాన్నకు తెలిసినా పర్లేదులే అంటే రిజిడ్ అవుతున్నాడు పిల్లవాడు, కఠినంగా మారుతున్నాడు. ఆ సున్నితత్వం పోతుంది అంటే ఆ సున్నితత్వం ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే పిల్లలకి మనం అలవాటు చేసుకోవాలి. ఇంట్లో ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ప్లీజ్ ప్లీజ్ మీకు వంద వ్యవహారాలు ఉండొచ్చు, వంద రకాల వ్యాపకాలు ఉండొచ్చు, మీ జాబ్ డిమాండ్స్ ఉంటాయి, బిజినెస్ డిమాండ్స్ ఉంటాయి, మీరు ఫైనాన్షియల్గా మీకుండే టార్గెట్స్ మీకుంటాయి. కానీ వాటినన్నింటినీ మీరు పక్కపెట్టి పిల్లలు ఉన్నంతసేపు కూడా నేను ఎంత అటెన్షన్తో ఉన్నాను, ఎంత అలర్ట్గా ఉన్నాను, నేను రియాక్ట్ అవుతున్నానా రెస్పాండ్ అవుతున్నానా గమనించుకోండి. రియాక్షన్కి రెస్పాన్స్కి డిఫరెన్స్ ఉందండి. రియాక్షన్ అంటే you hit me, I hit you back, అంటే నువ్వు ఏదో తప్పు చేస్తే వెంటనే నేను కరెక్ట్ చేసేస్తాను. రెస్పాన్స్ అంటే వాడు ఎందుకు చేశాడు, దాన్ని ఎలా కమ్యూనికేట్ చేయాలి. రెస్పాన్స్లో ప్రేమ ఉంటుంది, రియాక్షన్లో ఏముంటుందండి? కోపం ఉంటుంది. Yes, so next please. Attachment parenting. Parents to engage in talking, playing and reading and their children, as well as addressing psychological, psychosocial and physical factors, though targeted interventions, through targeted interventions. Yes, ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తుంది. సో ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నప్పుడు పిల్లవాడితో మనం ఎంగేజ్ అవ్వాలండి. పిల్లలు ఇందాక మనం అనుకున్నాం అటెన్షన్ సీకింగ్ అని. అటెన్షన్ సీకింగ్ ఎందుకంటే మీరంతటికి మీరు ఏదో మాట్లాడుకుంటే మీ లోకంలో ఉంటే వాడికి నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను అడగలేదు, అది ఎప్పుడైతే అది ఉందో వాడికి ఎమోషనల్గా దూరం అయిపోతాడు పిల్లలు. They get away because is not getting attention. అటు బయటికి వెళ్ళంగానే వాడి ఫ్రెండ్ వాడు లేదా వేరే వాళ్ళు, ఏం బాబు బాగున్నావా, రా నాన్నాను పక్కనే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఆయన ఇన్వైట్ చేశారు, ఇది కదా. So my mom daddy is different, they are different. ఆడ అది అక్కడ దొరికింది వాడికి, ఇక్కడ దొరకలా. ఆ అటెన్షన్ ఏదైతే వాడికి అక్కడ దొరికింది. సో ఆబ్వియస్లీ వాడు ఖాళీ దొరికినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తుంటాడు, లేదా వాడితో తిరుగుతూ ఉంటాడు. అటెన్షన్ సీకింగ్ అనేది ప్రతి మనిషి ప్రపంచంలో కోరుకునేదే. అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే. అది సోషల్గా సైకలాజికల్గా ప్రతి మనిషికి ఉన్నటువంటి ఒక అవసరము. అది ఎప్పుడైతే గమనించామో ఆ అటెన్షన్ సీకింగ్ మనం కూడా మన పిల్లలకి ఇచ్చుకుంటాం, ప్రేమతో ఇచ్చుకుంటాం. అదేదో అవసరంగానో అదేదో ఒక పనిగానో కాదు, ప్రేమతో ఇచ్చుకుంటాం. దాని ద్వారా మనం ఎన్నో రకాల అదర్ విషయాల్ని మనం హ్యాండిల్ చేయగలం. Next please. Influence of western lifestyle, ఇది చాలా డ్యామేజ్ జరుగుతుందండి. ఇది influence. Family unit in India serves as a crucial aspect of social security, but the Indian urban middle class exhibits a tendency to favor Western ideals. Furthermore, Indian society often lacks awareness of the emotional and continue, continuous Nature of family dynamics prevalent in contemporary Western cultures. ఇది ఎంత కరప్ట్ చేస్తుందంటే అండి, మన పాత రోజుల్లో అందరూ అమ్మమ్మలు తాత అంతా మనకి జాయింట్ ఫ్యామిలీస్ ఎక్కువ. ఆల్మోస్ట్ నా జనరేషన్ తర్వాత కూడా ఒక రెండు జనరే వన్ జనరేషన్ వరకు అందరు కలిసి ఉండేవాళ్ళు, తాతయ్యలు అమ్మమ్మలు అంతా. ఇప్పుడు ఏమైంది అంటే మనం న్యూ వేరియస్ రీజన్స్ వల్ల న్యూక్లియస్ ఫ్యామిలీస్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఉద్యోగం గురించి ఎక్కడికో వెళ్ళటం, సొంత ఊరు వదిలి వెళ్ళాలి. అలానే పిల్లల విషయంలో మనం ఒకళ్ళు ఇద్దరు అని చెప్పేసి ఇంటికి ఇలా పెట్టుకున్నాం. ఎప్పుడైతే ఈ ఈ డ్రామాటిక్ చేంజ్ ఉందో అప్పుడు ఏమైందంటే పిల్లల్ని పెంచుకోవడంలో పొసెసివ్ అయ్యారు. పొసెసివ్నెస్ అంటే పొసెసివ్నెస్ సొంతం చేసుకోవడం. A husband possess his wife and wife possess the husband. Possessing nature అంటారు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు దాకా, ఇంత ఇంతసేపు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారు? Possessiveness. See, this kind of attitude ఉంటుంది. అంటే they own it and they don't want anybody to enter into that field of relationship. ఎవరిని అందులోకి రానివ్వదలుచుకోరు. అది పొసెసివ్నెస్. అలానే ఈ పొసెసివ్నెస్ పిల్లాడు ఒకడు బాగా చూసుకోవాలా, ఇద్దరు పిల్లలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. ఆ పొసెసివ్నెస్లో ఏమవుతుంది, మనం మనకున్నటువంటి నాలెడ్జ్ ఏముంటుంది, త్రూ నెట్ ద్వారా, త్రూ ఫోన్స్ ద్వారా, త్రూ ద్వారా వెస్ట్రన్ కల్చర్ మనమే ఇమిటేట్ చేస్తుంటాం. ఆ ఇమిటేషన్లో భాగంగా పిల్లలకి అది డౌన్ లైన్లో అది కంటిన్యూ అయిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు హిందీలో ఒకటి ఉంది, నా ఘర్కా నా ఘాట్కా అని ఒకటి ఉంది హిందీలో. అంటే they don't
धोबी का कुत्ता, धोबी का कुत्ता ना घर का ना घाट का।
something like that. Yeah, అంటే that doesn't belong to either to the ghat or to the home. So western culture influence వల్ల ఒరిజినల్గా మనకున్న రూట్స్లో ఉన్నటువంటి మన కల్చరు, మనకున్న ఎమోషన్స్, మనకున్నటువంటి ట్రెడిషన్స్ ఇవన్నీ పోయి వాటి ఇంపాక్ట్ పడుతుంది. పోనీ అలా ఉండడు వీడు, పూర్తిగా ఇలానే ఉండడు. దీనివల్ల ఏమవుతుందండి, రెండు రకాలుగా వాడికి డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి ఈ వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ కూడా మన మీద ఉందా పిల్లలకి? మన సాంప్రదాయాల్ని, మనకున్నటువంటి ఫ్యామిలీ స్ట్రక్చర్, మనకున్నటువంటి ఎమోషన్స్, వీటిల్ని మనం ఎక్కడైనా మిస్ అవుతున్నామా? మనం ఊకే ఈ సినిమాలు, ఈ గొడవ వీటిలోనే ఉండి పిల్లల్ని రైజ్ చేయడంలో కూడా దాని ప్రభావం పిల్లల మీద పడి టూ మచ్ వెస్టర్నైజ్ అయితే ఏమవుతుందండి, పిల్లడు ఐసోలేట్ అవుతాడు. వాడంతటికి వాడు ఉంటాడు, వాడంతటికి వాడు బతకాలనుకుంటాడు, వాడంతటికి వాడు ఎక్కడికో వెళ్ళిపోయి నేను ఏదో చేసేస్తాను, నాకేమొద్దు ఈ అటాచ్మెంట్స్, ఈ బాండింగ్స్, ఈ ఏమొద్దు, I will live alone. పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు రాగానే యూఎస్లో ఎనీ యూరోపియన్ కంట్రీలో పిల్లాడు బయటికి వెళ్ళిపోయి they wanted to pursue their own goal. అది వాళ్ళ స్ట్రక్చరు, వాళ్ళకున్నటువంటి ట్రెడిషన్, వాళ్ళకున్నటువంటి లైఫ్ స్టైల్, అది మనకు అనవసరం కాదు. సో మనం ఎప్పుడైతే ఈ ఇన్ఫ్లుయెన్స్ పడుతుందో లేదో అని జాగ్రత్తగా గమనించుకుంటే అప్పుడు పిల్లలకి వాస్తవంగా మనం ఉన్న సొసైటీలో మనం ఎటువంటి విలువలు కలిగి ఉండాలి, ఎటువంటి వాల్యూస్ ఉండాలి, ఎటువంటి రిలేషన్షిప్ బాండింగ్ ఉండాలి, ఏది నిజం, ఏది నిజంగా మనకు వర్కౌట్ అవుతుంది, దేన్ని ఫాలో అయితే మనం నిజంగా హ్యాపీగా ఉంటాం అనేది మాత్రం మనం ఒక ఖచ్చితమైన అభిప్రాయంతోనే గమనించుకోవాలి. నెక్స్ట్, Discipline అండి, ఇది చాలా important. Discipline extends beyond mere punishment. It encompasses a comprehensive process. It is permissible to adopt a firm approach. Emphasize the positive elements of children's behavior to foster their self-esteem effectively. Maintain a balance of strictness and positivity. Effective parents view themselves as a co- collaborators in the discipline of their children. See, ఎప్పుడైతే పిల్లవాళ్ళు ఒక మార్పు, డిసిప్లిన్ అనుకుంటే మన దగ్గర అసలు ముందు రాంగ్ డెఫినేషన్ ఉంది సార్. డిసిప్లిన్ అంటే పిల్లవాడిని ఫిజికల్గా కర్టైల్ చేయడమే అనే ఒక, ఏ అక్కడ కూర్చో కూర్చో కూర్చో, ఫిజికల్గా కర్టైల్ చేస్తే వాడు అక్కడి నుంచి సైకలాజికల్గా మూడు వేల కిలోమీటర్ దూరంలో ఉంటాడు. అది మనకి డిసిప్లిన్. మనకి ఎదురుగా వాడు అలాగా కూర్చుంటే చాలు, ఓకే మన కంట్రోల్లో ఉన్నాడు అనుకుంటున్నాం. No, that is doing more damage. See, discipline means not just physically curtailing somebody or curtailing his movements. సైకలాజికల్గా పిల్లవాళ్ళు ఎటువంటి రెవల్యూషన్ తేవాలా, ఎటువంటి మ్యూటేషన్ వాడికి కావాలా, డిసిప్లిన్కి కావాల్సిన దానిలో ముఖ్యంగా ఏదైతే వాళ్ళకి అవసరం అది ముందు మనం బిహేవ్ చేసి ఆ తర్వాత వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం డిసిప్లిన్. ఇందాక అన్నట్లు అబద్ధాలు చెప్పొద్దను, కోపం ఉండకూడదను, ఇరిటేటింగ్ ఉండకూడదను, ఇవన్నీ కూడా ముందు మనం బిహేవ్ చేయాలి, మనం దానికి కాంట్రిబ్యూట్ చేయాలి. కాంట్రిబ్యూట్ చేసిన తర్వాత then you expect the same thing from the children. So డిసిప్లిన్కి మాత్రం not just physical అండి, సైకలాజికల్ డిసిప్లిన్. సైకలాజికల్ డిసిప్లిన్ అంటే ముందు మనకు అవగాహన ఉండాలా, ముందు దాన్ని ఎంతో మనం నేర్చుకొని వాళ్ళకి చేసి చూపించి వాళ్ళ చేత చేయించుకోవాలి. Yeah, next please. Stress on academics. ఇది అకాడమిక్స్కి ఆబ్వియస్లీ మనం పక్కంటి పిల్లలు అలా చదువుతున్నాడు, ఇలా చదువుతున్నాడు, మీరు ఇలా చదువు, ఈ కంపారిజనే వద్దండి ప్లీజ్. నేను ఇందాక అన్నట్లు మనకు ఐదు చేతుల్లో ఉన్న ఒక చెయ్యే ఐదు షేపులు ఉన్నట్లు పిల్లల్లో కూడా రకరకాలు ఉంటాడు. ఏమి ఏది వచ్చి ఏదో నెత్తి మీద పడిపోతుంది అనుకోకుండా పిల్లలు కొంచెం స్లోగా ఉన్నా, కొంచెం మెల్లగా నేర్చుకుంటున్నా, ఒక పర్టికులర్ సబ్జెక్ట్లో ఇబ్బంది పడుతున్నా, ఏదున్నా సరే అకాడమిక్స్కి kindly go and talk to the principal sir. You have a wonderful chairman Srikanth. Straight away మీరు వెళ్ళి మాట్లాడుకోవచ్చు. స్ట్రైట్ అవే మా పిల్లవాడు ఈ విషయంలో ఇబ్బంది పడుతున్నాడు, ఈ విషయంలో ఆయన చక్కగా టీచర్స్కి చెప్పి చేస్తారు. మనం అది చేయము. చేయకుండా ముందే వీడు మ్యాథ్స్లో డల్, వీడికి ఇంగ్లీష్ రాదు, వీడి సైన్స్లో వీక్, ఇలాగ ఇప్పుడు అకాడమిక్స్లో కానీ ఎప్పుడైతే మీరు ఈ ఒక డయాగ్నైజ్డ్ మైండ్తో చూశారో వాళ్ళు దాన్ని నమ్ముతారు. ఓ నేను మ్యాథ్స్ డల్, వీడికి బైపీసీ ఇప్పిస్తానండి మ్యాథ్స్ డల్ అంట అని మీరు డిసైడ్ చేస్తారు. కానీ మ్యాథ్స్ని ఎంజాయ్ చేయొచ్చు చేయొచ్చు, దానికి స్కూల్ సపోర్ట్ తీసుకోవాలి. దానిలో ఉన్నటువంటి చిన్న చిన్నటువంటి వాడు చేసే ఆ కన్ఫ్యూజన్స్ని మనం ఓపెన్ చేస్తే పిల్లవాడు ఏ సబ్జెక్ట్లో అయినా రిలీవ్ అవుతాడు అనేది ఇంపార్టెంట్. Next please.
Changing Indian society structure, the dissolution of joint families. ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్లు అంతా న్యూక్లియస్ ఫ్యామిలీస్ అవుతున్నాయి. పేరెంట్స్ అంతా ఇక్కడ ఊళ్ళలో ఉంటున్నారు, మనం ఇక్కడ ఉండటం జాబ్స్ గురించి. దానివల్ల కూడా మనం ఎక్కువ ఆ structural changes. Missing moms. Mom అంటే మేడం మేనేజర్ కాదు, కానీ మనం మేనేజర్ లాగా అయిపోతున్నాం. అంటే మామ్ అంటే అక్కడ పని చేయటం వరకే. మామ్ అంటే మామ్ లవ్, మామ్ అంటే ఎఫెక్షన్, మామ్ అంటే కన్సర్న్. చాలా మమ్మీ వేరు, మేనేజర్ వేరు. కానీ మనం ఇంట్లో ఒక బాధ్యతగా చేయటం వేరు, ప్రేమతో చేయటం. బాధ్యత కాబట్టి మనం చాలామంది పేరెంటింగ్ చేస్తుంటాం. సోషల్ డిమాండ్ కాబట్టి మనం పేరెంటింగ్ చేస్తున్నాం. సొసైటీ మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు అని అడుగుతాడని మనం కొంతమంది స్కూల్లో చేర్పించేసి, మీ అబ్బాయి పలానా స్కూల్లో చదువుతున్నాడు లేదంటే మనం ఏమనుకుంటారని చేర్పించేవాళ్ళు ఉంటారు. సి సోషల్ డిమాండే కానీ నిజంగా నా మీద నా కొడుకు ఇక్కడ చదివితే బాగుంటుంది, నా కొడుకు ఇక్కడ మంచిగా డెవలప్ అయితే బాగుంటుంది అని ఎప్పుడైతే మీరు పర్టికులర్గా పిల్లవాడిని ఒక సోషల్ ఆబ్లిగేషన్ కాదు, నా బాధ్యత, ప్రేమతో కూడిన ఒక బాధ్యత అని ఎప్పుడైతే మీరు దాన్ని గమనించి ఓన్ చేసి అప్లై చేశారో అప్పుడు మాత్రమే you are really really a mom. Otherwise you are a missing mom. Next, one second, get back man, get back. Yeah, shift towards child centric family structure. So పిల్లవాడు చైల్డ్ సెంట్రిక్, ఇప్పుడు మనంతా ఫ్యామిలీ సెంట్రిక్ అనుకున్నాం, చైల్డ్ సెంట్రిక్ చేస్తారు. ఏంటి, వాడు ఏం చెప్తే అదే, వాడు ఏం చెప్తే ప్యాంపరింగ్, వాడు చెప్పిందే రైట్, వాడు చెప్పిందే we should go on. అప్పుడు ఏమవుతుందండి, మన వాల్యూ ఉండదు. వాడు అనుకుంటాడు వాడు చెప్పింది నడుస్తుంది కాబట్టి anything he wanted to say. So that's the reason why you should not be never go for child centric. Family centric ఉన్నప్పుడు మాత్రమే అది మీకు హెల్ప్ అవుతుంది. Next please. Double standards అండి, ఇందాక అనుకున్నాం మనం అన్నీ చేస్తూనే ఉంటాం, పిల్లలు మాత్రం చేయొద్దంట, అబద్ధాలు ఆడొద్దంటాం. ఫోన్లో మనం ఆ పర్లేదు లేరా వాడికి పదివేలు ఎగ్గొట్టాంలే అంటాం, ఎగ్గొట్టడం రైట్ అనుకుంటాడు. So it is right straight away you are giving signal, doing a mistake or telling a lie is okay. So you are doing it and again you are expecting the child not to do it. So ఆ డబుల్ స్టాండర్డ్స్ అనేది కూడా ఎప్పుడూ ఉండదు. Next please. Ambition for your child. మీకు అంబిషన్ ఉంటే మీ లైఫ్లో మీరు ఏదైనా చేయండి. పిల్లల గురించి మీరు అంబిషన్ పెట్టుకోవాలి. పిల్లడు ఇది అవ్వాలా అది అవ్వాలా అనేది మీ అంబిషన్, పిల్లల అంబిషన్ కాదు. పిల్లవాడికి సహజ సిద్ధంగా వాడికి ఒక అంబిషన్ వస్తుంది. వాడి జర్నీలో చదువుతూ ఉంటే, వెళ్తూ ఉంటే, చేస్తూ ఉంటా ఉంటే he will have his own clarity. చాలా క్లారిటీ ఉంటుంది. నేను ఆర్మీలోకి వెళ్తాను లేదా దీనిలోకి వెళ్తాను దానిలోకి వెళ్తాను. కానీ మీ అంబిషన్ మా వాడిని అలా చూడాలి ఇలా చూడాలి అనేది that is your ambition, not the child ambition. That is the reason why చైల్డ్కి ఏది ఇంపార్టెంట్ ఏది అనేది మీరు చెక్ చేసుకోండి. Next please.
Letting your child be unstructured play. So main thing ఏంటంటే అన్స్ట్రక్చర్డ్ ప్లే అంటే ఏది కూడా స్పెసిఫిక్గా డిజైన్డ్గా ఇలా ఉంటేనే కరెక్ట్, ఇది కరెక్ట్గా ఇలా ఇలా ఈ టైంలో ఇది చేస్తేనే, ఈ టైంలో ఇది చేస్తేనే. ఇప్పుడు పర్టికులర్గా టైం సెన్స్డ్గా స్ట్రక్చరల్గా ఉండదు, కొంచెం మనం ఫ్లెక్సిబుల్గా ఉండాలి. ఆ ఫ్లెక్సిబిలిటీ వల్ల ఏమవుతుందంటే there will be always room ఉంటుంది. అంటే మనకి స్ట్రిక్ట్గానే ఫాలో అవసరం లేదు, మనం కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండొచ్చు, లైఫ్లో కొంచెం ఫ్లెక్సిబుల్గా కూడా మనం బిహేవ్ చేయొచ్చు అనేది మనం చేయాలంటే మెయిన్ థింగ్ ఏముంది, మీరు కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండాలి, అన్స్ట్రక్చర్డ్గా ఉండాలి. Next please. So family accepting failure, ఇది చాలా ముఖ్యమండి. ఫెయిల్యూర్స్ మనకి మన జీవితంలో ఎన్ని లేవు, ఎన్నో ఫెయిల్యూర్స్ ఉండొచ్చు. కానీ పిల్లవాడి విషయం అంటే నేను ఎంత జాగ్రత్తగా, కాషియస్గా, అలర్ట్గా, అటెన్షన్తో, ప్రేమగా నేను నా పిల్లలు ఉన్నంతసేపు ఉంటున్నాను. బోత్ the parents attention ఒక్కటి ఉంటే చాలండి. అటెన్షన్ లేనప్పుడే మనం కోపడతాం, అటెన్షన్ లేనప్పుడే మనం గబక్కని చికాకు పడతాం, లేనప్పుడే మనం గబక్కని భార్యనో భర్తనో ఒక మాట అనేస్తాం, పిల్లల్ని అనేస్తాం. మనం ఎప్పుడైతే సావధాన స్థితిలో లేమో అప్పుడు మాత్రమే ప్రపంచంలో జరిగే మిస్టేక్స్ అన్నీ కూడా, only when the human being is not in attentive state all the mistake. ఒక వైలెన్స్ జరిగినా, ఒక క్రైమ్ జరిగినా, ఒక పెద్ద ఏది జరిగినా కూడా అతను ఆ క్షణంలో అటెన్షన్లో లేడు. అతనుకున్న సహజమైనటువంటి ఇంటెలిజెన్స్, ప్రజ్ఞ ఏదైతే ప్రతి మనిషిలో ఉందో అది కోల్పోయి మాత్రమే విచక్షణ అని కూడా అంటారు, అన్నీ జరుగుతుంది. సో మనం ఎప్పుడైతే పిల్లలు ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, అందరం కలిసి ఉన్నప్పుడు ఎవరికి వారు ఎంత అటెంటివ్గా, ఎంత అసలు హ్యూమన్ బీయింగ్ అంటేనే బీయింగ్ అంటే you are here at that moment. ఆ మొమెంట్లో ఎంత అలర్ట్గా, ఎంత అటెన్షన్తో, ఎంత ప్రేమగా, ఎంత అలర్ట్గా ఉన్నారు, that will decide and then you don't do any mistake. So that's the conclusion అండి. So all the best for all the parents, wonderful evening and.